స్వామి నమస్కారం స్వామి.
నమస్కారం.
తమరిది ఏ ఊరు స్వామి?
తిరుపతి.
తిరుపతి. ఈ యొక్క గిరి ప్రదక్షిణ వల్ల ఉపయోగాలు ఏంటి?
అది చెబితే తెలుసుకునే కదండి, అనుభూతి పడాలండి ఎవరైనా కూడా. ఎవరైనా కూడా ఏంటంటే నమ్మకంతో ఏదైనా జరుగుతుంది సాధ్యమే, కానీ ఒకరు చెప్తే ఇలా ఉంటుందని కాదండి, స్వయంగా వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలి అనుభూతి. కానీ ఖచ్చితంగా ఈ గిరి ప్రదక్షిణ తిరిగిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితం అయితే మార్పు అండి, ఖచ్చితంగా మార్పు.
ఇప్పుడు మొట్టమొదటిగా రమణ మహర్షి ఒక్కరితోనే ఇది మొదలుపెట్టారు. ఈ రోజు కొన్ని లక్షల మంది, కొన్ని కోట్లాది మంది ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు. మీ అభిప్రాయం?
ఇది ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాలా, ప్రతి ఒక్క హిందువు ఆచరించాలా. మన సాంప్రదాయాలను మనమే ప్రోత్సహించకపోతే అంతరించిపోతుందండి. ఇది అట్టడికి పోతుంది, ఇప్పటికే సగం పోతుంది. మన సంస్కృతిని మనం కాపాడుకోలేక మన దేవుళ్ళ ముందు మనకే భక్తులు లేకపోతే ఎక్కడో పరాయి దేశంలో నుంచి వచ్చిన వాళ్ళు ఇస్కాన్ టెంపుల్ కాడికంతా వచ్చేసి వాళ్ళు చీరలు కట్టుకొని బొట్లు పెట్టుకొని ధరించుకొని వాళ్ళు భజన చేస్తుంటే మన కల్చర్ని మనం పాటించకపోతే ఎట్లా అండి?
ఈ ఇంగ్లీష్ వాళ్ళు కూడా వస్తున్నారు ఇక్కడికి.
వస్తారండి, ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరు వస్తారు. ఇది దేశం నలుమూలలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి, ఇది ఒక చోటని కాదండి. నాకు తెలిసి ఇప్పుడు దగ్గర అంటే హైదరాబాదు, కర్నూలు, ఖమ్మం, నల్గొండ, నంద్యాల, ఒంగోలు, తెలంగాణ, ఎంతో దూరం నుంచి వస్తున్నారు ఇక్కడికి.
అమెరికా, ఫారెన్లో, లండన్ ఇక్కడి నుంచి కూడా ఇంగ్లీష్ వాళ్ళు కూడా.
ఉన్నారండి, వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూడా ఉన్నారు, ఉన్నారండి, ఇంగ్లీష్ వాళ్ళు కూడా వస్తున్నారండి. ఎంతో మంది అక్కడ కూడా కూర్చొని జపం చేస్తున్నారు.
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ మీరు ఎన్ని కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేయబోతున్నారు?
14 కిలోమీటర్లు అండి మొత్తం కొండ చుట్టూ అండి, కొండ చుట్టూ మొత్తం.
ఎంత టైం పడుతుంది?
నేను ఒకడే అయితే నాకు ఒక 1.5 hour 2 hours అండి. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ కోసం కొంచెం సమయం పడుతుందండి.
చాలా సంతోషం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆధ్యాత్మిక ఛానల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలం మనం స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే ఈ మీడియాలో ఎక్కువ కూడా ఆధ్యాత్మికత చూపించడం లేదు. యూట్యూబ్ ఛానల్ వల్ల అక్కడక్కడ మాలాంటి వారు ధర్మం కోసం ఇలాంటి ఛానల్ ఏర్పాటు చేశాము. ఎందుకంటే ఈ ఛానల్ హిందూ ధర్మం కొంచెం చూపించరు, ఎందుకంటే వీళ్ళు సిక్కుల భావజాలం కాబట్టి, మన హిందువులం కాబట్టి మనకు భగవంతుడి గురించి చెప్పాలని, తెలియజేయాలని ఈ యొక్క మహాసంకల్పంతో ఈ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. కందిమల్లయపల్లె శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఛానల్, కుంకు బాలాజీ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
జరుగుతుంది సార్. తమరి పేరు సార్?
శ్రీనివాసరావు, నంద్యాల.
ఏ ఊరు? నంద్యాల. తల్లి నమస్కారం అమ్మా. అమ్మ అమ్మ నమస్కారం తల్లి. సొంతూరు ఏ ఊరమ్మా?
మాది గుంటూరు.
గుంటూరు. అరుణాచలము శివ గిరి ప్రదక్షిణకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
ఇప్పుడు ఫస్ట్ సారి రావటం.
ఫస్ట్ ఎలా ఉందమ్మా?
బాగుంది,
బాగుంది. అడుగులు అడుగు వేస్తుంటే మీ మనసు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, ఆనందంగా ఉంది.
బాగుంది. అమ్మా మీరమ్మా?
నడవలేము, ఆటో ఎక్కాలనుకున్నాము, ఆ భగవంతుడే నడిపిస్తున్నాడు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఫస్ట్ ఎలా అనిపిస్తుందమ్మా? బాగుంటుంది. మరి మీరు ఎవరు పోదు? సొంతూరు ఎవరు?
మాది కడప.
కడప. ఇది అరుణాచల గిరి ప్రదక్షిణకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
15 months, 15 months, 15 నెలలు, 15 నెలలు.
10 నెలల నుంచి. ఈ 10 నెలల నుంచి మీకు ఎలా అనిపించింది మనసు? మీ మనసు
చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ మీకు మహిమలు, అపురూపము, అద్భుతమైన ఘటనలు ఎప్పుడైనా జరిగినాయా?
చాలా చాలా జరిగాయి.
మీ తమ పేరు?
విఘ్నేశ్వర రెడ్డి,
కడప దగ్గర ఏ ఊరు?
ఎర్రగుంట్ల.
ఎర్రగొండల. ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణ నుంచి ఎక్కువ మంది 85% మొత్తం ఆంధ్ర తెలంగాణ.
చాలా మంది మన వాళ్ళు.
తెలంగాణ చాలా మంది మన వాళ్ళే వస్తారు.
అన్నదాన కార్యక్రమం పెడుతున్నారా? భోజనాలు పెడుతున్నారా?
ఉన్నాయి భోజనాలు.
ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఉన్నాయా ఇక్కడ? మన ఆంధ్ర సంబంధించిన వాళ్ళు అన్నదానం కానీ, మంచి అంటే మంచినీళ్ళు కానీ, టీ కానీ.
ఉంటాయి, ఉంటాయి.
అమ్మ తమ్మరి దేవుడమ్మ,
శివాయ్.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా ఈ గిరిప్రదక్షిణానికి?
ఇదే ఫస్ట్ టైం అండి రావడం.
గిరిప్రదక్షిణ అడుగులో అడుగు వేస్తుంటే మీకు మనసు ఎలా అనిపిస్తుందమ్మా?
ప్రశాంతంగా.
బాబా మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా ఫీల్ బాగుందండి. పాజిటివ్ ఎనర్జీస్ బాగా వస్తున్నాయి. మేమందరం ఒక 16 మెంబర్స్ కలిసి వచ్చాము.
అమ్మా మా ఇప్పుడు మీరిద్దరు ఏమవుతారమ్మా?
మా తమ్ముడు అత్త కోడలు.
అట్లా వాళ్ళు ఎలా అనిపిస్తుందమ్మా ఈ అడుగులో అడుగు వేస్తుంటే, ఈ గిరిప్రదక్షిణ చేస్తుంటే మీకు మనసు ఎలా అనిపిస్తుంది?
చెప్తా హాయ్
ఎలా ఆనందం, ఎలా అద్భుతం? మీరు ప్రజలకి, భక్తులకి, మన హిందూ బంధువులకి మీరు
అందరూ చెబుతాం మళ్ళీ.
అమ్మ అమ్మ
కంప్లీట్ చేయి.
అమ్మ బాబు అమ్మ, మీ పేరమ్మా?
వైష్ణవ్.
వైష్ణవ. మీ కూతురమ్మా?
కాదు.
చెల్లి. అమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా?
ఇది సెకండ్ ఇయర్.
సెకండ్. ఎలా ఉందమ్మా?
యా, చాలా హ్యాపీగా ఉంది.
అమ్మ ఆ అద్భుతమైన ఆ అపురూపమైనటువంటి ఎప్పుడన్నా మీకు జరిగిన మహిమలు జరిగినాయా?
జరిగినాయండి.
ఓకే అమ్మా.
ఎన్ని రోజులు?
అమ్మా మీదే, మీ సొంతూరు ఎవరమ్మా?
మరి బాపట్ల.
బాపట్ల. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఫస్ట్ టైం రా.
First time. ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం అరుణాచలేశ్వర.
ఇప్పుడు మీరు చూసినటువంటి ఆంధ్రప్రదేశ్లోని కడప, నెల్లూరు, బాపట్ల, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి విశాఖపట్నం నుంచి కూడా కడప, రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, అన్ని దేశాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, ఫారిన్ కంట్రీ నుంచి ఇంగ్లీష్ కూడా వచ్చి అద్భుతమైన గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా చేస్తున్నటువంటి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మరో పక్క దారి పొడిగిన ఈ టీలు టిఫిన్ అంగళ్ళు ఉన్నాయి, మరో పక్క అన్నదానం జరుగుతూ ఉంది, మరో పక్క ఈయన పెద్ద ఆయన అడుగులు అడుగు చేస్తా ఉండు. కాళ్ళ నొప్పులు ఉన్నాయంటే ఉన్నాయి కూడా నాకేం కాదు, బ్రహ్మాండంగా ఏ ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉంది నాకు అంటున్నాడు. నెల్లూరు నుంచి నెల్లూరు వాస్తవులు హరికుమారు. ఇంకా మరొకరు చూద్దాం, ఇంకా మరొకరితో మనం మాట్లాడదాం. పెద్దయినా మీ దేవుడు పెద్ద సొంతూరు
గుంటూరు.
గుంటూరు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు గిరిప్రదక్షిణకి?
2 ఇయర్స్ నుంచి.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది.
అమ్మ ఎప్పుడైనా అద్భుతాలు జరిగినాయా, మహిమలు జరిగినాయా మీ జీవితంలో ఇక్కడికి వచ్చిన తర్వాత?
స్వామివారి అంటే నమ్మకం ఉండాలి, ఏదైనా నమ్మకం ఉంటే బాగానే ఉంటుంది, నమ్మనాడికి ఏం లేదు.
మీకు మనసు ఇప్పుడు ఎలా ఉంది?
నాకు హ్యాపీ.
హ్యాపీ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మరో పక్క గుంటూరు పక్క అయినటువంటి అమ్మ
యాక్సిడెంట్ అయ్యి కూడా ఆనందంగా వచ్చాడు.
అమ్మ మీకు యాక్సిడెంట్ అయిందా? ఎప్పుడు, ఏ సంవత్సరం?
2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ కింద. ఇప్పుడు మీకు ఎట్లా ఉంది మనసు?
బాగానే ఉంది.
బాగుంది, హ్యాపీగా ఉంది.
అంత ఆయనే చూసుకుంటాడు.
రావాలని వచ్చాడు స్వామి
ఓకే, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పెద్ద మీ తమరి పేరు?
శేషయ్య.
శేష. ఎక్కడి నుంచి వచ్చారు?
బాపట్ల నుంచి.
బాపట్ల నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు గిరి ప్రదక్షిణకి?
ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్.
First time. ఎలా అడుగులు అడుగు వేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఆనందంగా ఉంది.
ఓం నమ శివాయ. మరో పక్క మరొకరితో మాట్లాడదాము. చాలా సంతోషమైనటువంటి Sri Veera Brahmendra Swamy YouTube channel only సనాతన హిందూ ధర్మం గురించి మాత్రమే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఈ గిరి ప్రదక్షిణ మీద ఏ టీవీ ఛానల్ కూడా చూపించకపోవడం అనేది చాలా బాధాకర విషయము. ఈ రోజు ప్రపంచం అంతా కూడా సనాతన ధర్మం వైపు చూస్తుంటే ఈ టీవీలలో ఏ టీవీ అయినా కానీ తెలుగు ఛానల్ కూడా ఏ టీవీలు కూడా ఈ గిరి ప్రదక్షిణలో హిందూ ఇన్ని రాష్ట్రాల నుంచి ఇన్ని జిల్లాల నుంచి వస్తుంటే ఏ రోజున కూడా గిరి ప్రదక్షిణ ఎందుకు చూపించరు? ఏ హిందూ ఏ యొక్క ఛానల్ కూడా చూపించకపోవడం ఏంటంటే ఇది సెక్యులర్ భావజాలం ఉన్నటువంటి ఈ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్ అయినటువంటి కట్ట హిందువులు మాలాంటి కడుగట్ట ఉన్మాదులు మన సనాతన ధర్మం గురించి దేశానికి, ప్రపంచ దేశాలకు తెలియపరచాలని, యావత్తు హిందూ సమాజానికి తెలియపరచాలని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వామి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఈ మధ్యకాలంలో ముందు ముందుకు అద్భుతంగా దూసుకొని పోతా ఉంది. చూడండి, మరో పక్క ఈ పెద్ద నడుచుకుంటూ వెళ్తా ఉంది ముందుకి. ఈమె ఏ ఊరు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం తల్లి. తమిళ తెలుగు అమ్మ? తమిళ. எந்த ஊர் வரீங்கம்மா?
சீர்காழி.
సరే, ఎక్కడ ఏ డిస్టిక్ అమ్మా?
புரியல.
District district district.
Mayiladuthurai.
మళ్ళీ నేను ఎంగిరికమ్మ చిన్న చిన్న తమిళ నాకు తెలియదు, తెలుగు. ఎవలా వర్షం నుంచి మీరు వస్తున్నారు?
எத்தனை
ఎத்தனை వర్షం నుంచి?
எத்தனை வருடம் வந்துட்டு கேக்குறீங்களா? நாங்க ஒரு 10 12 வந்துட்டு இருக்கோம்.
అమ్మా ఎప్పుడు అమ్మా?
நல்லா இருக்கு.
అమ్మా తమిళ్ మాట్లాడుతాను, నాకు తమిళ రాకపోయా. ఆమె అంటుంది నేను ఒక చాలా సంవత్సరాలు వస్తున్నాను, చాలా అద్భుతంగా నాకు ఉంది అంటున్నది. మరొక కొంతమంది యువకులతో మాట్లాడదాము. బాబు అమ్మ స్వామి, మీది తమ దేవుడు స్వామి. హలో స్వామి, ఆయన సిగ్గుపడుతున్నాడు. ఏదైనా కూడా చాలా సంతోషమైన వార్త. ఇది ఫస్ట్ టైం ఉన్నటువంటి ఇక్కడ మన అరుణాచలంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆధ్యాత్మిక యూట్యూబ్ ఛానల్ ఇక్కడ ఉన్నటువంటి ఈ అద్భుతాన్ని ఇక్కడ ఉన్నటువంటి యావత్తు హిందూ సమాజానికి తెలియపరచడానికి అద్భుతమైనటువంటి ఈ చల్లటి వాతావరణంలో ఈ గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఎంత ఆహ్లాదకరం ఉందంటే ఎంతో ఏదో ఒక తెలియని శక్తి దాగి ఉన్నది. చెప్పండి సార్.
మాట్లాడతారు, అటు పో.
మరో పక్క టిఫిన్ ఉన్నాయి. కొద్ది కొద్దిగా అన్నదానం కార్యక్రమం కూడా కొంచెం తక్కువగా ఉన్నాయి. అన్నదాన కార్యక్రమాలు కూడా జరగాలి ఇక్కడ. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో హిందువులు వస్తున్నారు కాబట్టి అక్కడక్కడ అన్నదాన కార్యక్రమం జరగాలని నేను అనుకుంటున్నాను. కొద్దిగా అన్నదాన కార్యక్రమం కొద్దిగా లోటుగా ఉంది. తమరి పేరు స్వామి? స్వామి తమరి పేరు స్వామి? తమ పేరు సార్?
ధర్మారావు స్వామి.
ధర్మారావు. ఎక్కడ, ఏ జిల్లా నుంచి? విజయవాడ నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వస్తున్నారు ఇక్కడికి?
ఆ? 3 సంవత్సరాల నుంచి, 3 సంవత్సరాల నుంచి వస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి గిరి ప్రదక్షిణానికి మీరు వస్తున్నారు. అద్భుతాలు ఎప్పుడైనా జరిగినాయా మహిమలు? ఎలా ఉంది అడుగులు అడుగు వేస్తుంటే? బాగుంది. ధర్మారావు గారు విజయవాడ నుంచి వచ్చాడు. ఆయన అడుగులు అడుగు వేస్తుంటే మనం అడుగుతుంటే చాలా బాగుంది, చాలా బాగుంది అంటున్నారు. ఏదైనా కూడా బా ఈ చల్లటి వాతావరణంలో అసలు ఈ నడకలో నడకేస్తుంటే ఆ ప్రజల మధ్యన ఆ అక్కచెల్లెళ్ళు, పెద్దమ్మలు, చెల్లెళ్ళు చాలా మంది వాళ్ళ అడుగులతో వాళ్ళతో మాట్లాడుతుంటే ఏదో ఒక తెలియని అనుభూతిగా ఏర్పడుతోంది. ఇక్కడ కొద్దిగా లోటుగా ఉంది. ఏంటంటే ఈ ఏడబెట్టే టీలు, బిస్కెట్లు ఇవి పెట్టడం ఉంటే ఇక అన్నదాన కార్యక్రమం జరగాల. మన తెలుగు వాళ్ళు ఎవరు ఉంటే ఈ అన్నదాన కార్యక్రమాన్ని కొద్దిగా అక్కడక్కడ మన వాళ్ళు పెట్టాలి ఇక్కడ. ఎందుకంటే భక్తులు ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది వస్తున్నారు. వాళ్ళకి లోటుపాట్లు కూడా మన తెలుగు వాళ్ళు అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేయాలని నేను తెలియజేసుకుంటున్నాను. Sri Veerabrahmendra Swamy YouTube channel subscribe చేసుకోండి. మంచి మంచి విషయాలు మీ ముందుకి. ఓం నమ శివాయ.